హాయ్ అండి, నమస్తే అండి. నేనైతే ఈరోజు pillow అయితే కుట్టి చూపించబోతున్నానండి. ఇదైతే షార్ట్ అయినటువంటి టీ షర్ట్తో కుట్టానండి. దీనికైతే రూపాయి కూడా నేను ఖర్చు పెట్టలేదండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. టీ షర్ట్ని అయితే ఇలా పెట్టేసుకొని మన ఇంట్లో ఇలాంటి డీస్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఆ డీస్ పెట్టుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇది డీస్ కంటే కూడా కొంచెం పెద్దగా ఉంది కాబట్టి క్లాత్ కొంచెం పైకి అయితే మార్క్ చేసుకున్నానండి. కొంచెం pillow సైజ్ అయితే పెద్దగా ఉంటుందని ఇలా మార్క్ చేసుకున్నానండి. ఇలా మార్క్ చేసుకుని రౌండ్గా అయితే కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చండి. టైలరింగ్ రాని వాళ్ళు కూడా కుట్టేసుకోవచ్చండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత మిడిల్ అయితే ఒక మార్క్ పెట్టుకోవాలండి. ఇలా సైడ్కు రెండు మార్కులు పెట్టుకొని ఈ మార్క్ దగ్గర నుంచి రౌండ్గా అయితే మనమైతే దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఆ గ్యాప్ వరకు అయితే ఓపెన్గా ఉంచేసుకొని మిగతా అంతా కూడా మనం అయితే క్లోజ్ చేసుకోవాలి. చేత్తోనే కుట్టుకోవచ్చు లేదా మిషన్ మీదనే కుట్టుకోవచ్చు అండి. నేనైతే చేత్తోనే కుడుతున్నాను. హ్యాండ్తో కుట్టుకున్నా కూడా నీట్గానే వస్తుందండి. రౌండ్గా అయితే క్లోజ్ చేసుకోవాలండి. చుట్టూ అంతా కూడా క్లోజ్ చేసుకోవాలి. కొంచెం అయితే ఓపెన్ పెట్టుకోవాలండి. ఈ ఓపెన్లోంచి మరి వెనక తిప్పుకోవాలండి. వెనక తిప్పుకుని ఇందులో మన కాటన్ కానివ్వండి, ఏదైనా క్లాత్ ముక్కలు కానివ్వండి, ఏదైనా కూడా దీంతో పాటు ఫిల్ చేసుకోవాలండి. ఇందులోపల మనకు పనికిరానటువంటి క్లాత్ ముక్కలు కానివ్వండి, కాటన్ కానివ్వండి, ఏది ఉన్నా కూడా మనకి దగ్గర ఏది ఉన్నట్లయితే అది దాంతో ఫిల్ చేసుకొని ఇలా అయితే కుట్టేసుకోవాలండి. ఈ గ్యాప్ని కుట్టేసుకున్న తర్వాత ఇలా రౌండ్ వస్తుంది. ఇలా రౌండ్ వచ్చిన తర్వాత మన స్కేల్తో కానివ్వండి, చేత్తో కానివ్వండి, ఇలా మార్క్ చేసుకొని కుట్టుకున్నట్లయితే మంచి డిజైన్ అయితే వస్తుందండి. pillow అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుందండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత గట్టిగా ఉండే దారం తీసుకొని మార్క్ చేసుకున్నటువంటి లైన్స్ మీద అయితే ఇలా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్నట్టయితే మంచి షేప్ అయితే వస్తుందండి. ఈ టీ షర్ట్ అయితే మంచి కలర్లో ఉందండి. కాకపోతే లైటింగ్ వల్ల అయితే కొంచెం షేడ్ అనిపిస్తుంది. అన్ని దారం కుట్టు కూడా ఒకే లెవెల్లో కనుక వచ్చినట్టు ఫ్లవర్ అయితే నీట్గా వస్తుందండి. ఇలా మొత్తం అంతా కూడా కుట్లు వేసేసుకోవాలి. ఈ దారం అంతా కూడా ఒకే లెవెల్లో ఉండే విధంగా చూసుకొని అయితే మనము ముడి వేసేసుకొని దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకు మంచి ఫ్లవర్ షేప్లో ఉన్నట్టయితే pillow అయితే రెడీ అయిందండి. ఇప్పుడు మధ్యలో ఉండే బటన్స్ కోసం అయితే మనము పక్కన ఉండే క్లాత్ అయితే కొంచెం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం మన ఇంట్లో ఉండేటటువంటి పాత ప్యాంట్ బటన్స్ అయితే రెండు తీసుకోవాలండి. ఆ బటన్స్ కొంచెం పెద్ద సైజుగా ఉంటే బాగుంటాయి, లేదా నార్మల్గా ఉన్నా పర్లేదండి. ప్యాంట్ బటన్స్ తీసుకొని ఇలా అయితే క్లాత్ కట్ చేసేసుకొని బటన్స్ అయితే లోపల పెట్టేసుకొని థ్రెడ్తో అయితే చుట్టేసుకోవాలండి. ఈ క్లాత్ ముక్కల్లో బటన్స్ పెట్టేసుకొని ఇలా అయితే మొత్తం అంతా కూడా థ్రెడ్తో అయితే చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న తర్వాత రెండు కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉండే క్లాత్ని అయితే మనము కట్ చేసేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉండే క్లాత్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలండి. ఈ రెండు కూడా అలాగే రెడీ చేసుకున్న తర్వాత బటన్స్కు ఉండే హోల్స్లో నుంచి మనమైతే సూత్ తోటి రెండు వైపులా కూడా ఈ బటన్స్ అయితే పిల్లోకి మధ్యలో కుట్టేసుకోవాలండి. ఇలా పిల్లోకి రెండు వైపులా ఇలా కుట్టేసుకుంటే pillow అనేది చాలా షోగా అనిపిస్తుందండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనమైతే థ్రెడ్ని కట్ చేసేసుకుని మనకైతే pillow ready అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో.
ఇదే అండి కలర్ అయితే చాలా మంచి డార్క్ కలరు, లైటింగ్ షేడ్ వల్ల అయితే అలా కనిపించింది. రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కుట్టినటువంటి ఈ pillow ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ pillow కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you thank you for watching.